హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా?
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ?
ఈరోజు ఏంటంటే చాలా మంది అడిగినారు రాయలసీమ కడప స్టైల్ కుస్కా చూపిమని. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. ఈరోజు మేము చేసేది ఎట్లా చేస్తామో చూపించాము. మళ్ళీ ముందే చెప్తాము, దీంట్లో చాలా రకాలు ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తారనమాట. ఈరోజు మా స్టైల్ చూపించాం.
కడపలో అని కాదు, యూజువల్గానే కుష్కాని చాలా విధాలుగా చేయొచ్చండి. కొంతమంది గ్రీన్స్ వేస్తారు, కొంతమంది గ్రీన్స్ వేయరు. గ్రీన్స్ అంటే ఆకులు ఉంటాయి కదా, మెంతాకు, కొత్తిమీర పుదీనా బేసిక్గానే ఉంటాయి. బట్ మెంతాకు ఇవి ఆకులు ఉంటాయి కదా, అవన్నీ వేసి కొంతమంది వేస్తారు, కొంతమంది అవి ఏమి వేయకోకుండా వేస్తారు. మెంతాకు అవి వేసిన కుష్కాలు వచ్చి కొంచెం లైట్ గ్రీనిష్ అండ్ పేల్ గ్రీనిష్లో ఉంటాయండి. అసలు గ్రీన్సే వేనేటివి అయితే రెడ్ కలర్లో ఉంటాయి. అది కాక హోటల్స్లో మీకు తెలుసుగా అందరు కలర్లు వేస్తారు, అందుకే ఎర్ర ఎర్రగా ఉంటాయి.
అది ఎర్ర ఎర్రగా ఉంటాయి.
సో ఇంట్లో కలర్లు ఏమి వేసుకోకండి, నార్మల్గా తినండి మంచిగా హెల్తీగా. This is our recipe అండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో.
టంటడాయ్. ఏ కడప స్టైల్ కుస్కా కోడి కురాకు. అబ్బాయి ఎంత బాగుంటుంది తెలుసా అసలు, the best combination. వేడి వేడిగా కారం కారంగా తిన్నామంటే ఇంకా మామూలు ఉండదు.
కనిపించట్లేదు. ఎలా ఉంది బుజ్జి?
సూపర్ వచ్చింది బుజ్జి,
నువ్వే కదా చెప్పావు ఆకులు వేస్తే ఏదో తేడా ఉంటుంది ఏదో అన్నావు,
ఏం తేడా లేదు ఫ్రెండ్స్. ఇంకా కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అయినట్టుంది.
అంతే కదా.
అంటే ఈ రెసిపీ చేసినప్పుడు మా ఇద్దరికి చిన్న గొడవ అయింది. ఆకులు ఎందుకు తెచ్చానో, అది ఎర్రగా రావాలా, ఇట్టుండదు, నేను తినే కుస్కా ఇటు లేదు అని చెప్పి. లేదు, చాలా బాగా వచ్చింది, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది.
సో ఆకులు వేసినా బాగా వచ్చిందని ఒప్పుకుంటావా?
అవును ఫ్రెండ్స్, బాగా వచ్చింది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తారు కదా. ఇది ముంచి టేస్ట్ చేయ బుజ్జి.
చాలా రకాలుగా చేయొచ్చండి
మళ్ళా నీకు పెట్టలేదు అనుకో, బాగా పెట్టుకోకుండా అంతా నువ్వే తింటాను అని తిడతారు.
మంచిగా ఉంది.
బాగా వచ్చింది కదా, అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయి. కూర అన్నం చాలా బాగా వచ్చింది.
ట్రై it అండి, you would enjoy certainly.
Yeah, ఎర్రగడ్డలు కట్ చేసుకోవాలా మనము, స్లైసుల కింద కట్ చేసుకోండి. ఇలా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి టకా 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 అని కట్ చేస్తాను. అదే నేను టకా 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 కట్ చేసింది అనుకో, నా ఏలు ఏడుంది అని ఎతుకులాడుకోవాలి ఎర్రగడ్డల్లో, లేకుంటే అది కూడా పోతుంది మళ్ళీ కుస్కాలేకి.
ఎందుకు నందించాను ఏడుచుంటా?
ఎందుకు బుజ్జి ఏడుచాను? ఏమనలే బుజ్జి, నేను
మా పిల్ల నాతో రోజు వంట చేయించిందండి, అందుకే ఏడుచున్నా.
ఏడ్చాకలే బుజ్జి, ఎందుకు ఏడుచాను? మగపిల్లలు ఏడ్చకూడదు బుజ్జి.
పచ్చి ఎర్రగడ్డలు కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, చాలా రోజులైంది కదా నేను కట్ చేసింది. ఎందుకు కట్ తెచ్చాను నన్ను?
అంటే జూమ్ ఇన్లో జూమ్ అవుట్లో ఎట్టుంటావా అని, అంటే ఏడ్చడం ఎప్పుడు సోలే అని. నేను కూడా ఏడ్చాను. చూడండి ఫ్రెండ్స్, వంట చేయలేదని కొట్టినాను నన్ను. వంట చేయలేదని కొట్టినాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎట్ట ఏడుచాను.
అవును ఫ్రెండ్స్, నన్ను కూడా కొట్టింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎట్ట ఏడుచున్నాను, వంట చేయమని కొట్టింది ఫ్రెండ్స్ నన్ను,
చేయమని కొట్టినానా, చెయ్యని పని కొట్టినానా?
చేయమని కొట్టింది ఫ్రెండ్స్.
ఎర్రగడ్డలు చాలా పచ్చి ఎర్రగడ్డలు, అందుకే ఇట్లా ఏడ్చాల్సి వస్తుంది.
ముక్కలు కారిపోతున్నాయండి.
బా
బుజ్జి ఒకరో హెల్ప్ అన్నా చేయొచ్చు కదా, ఆ టొమాటోకాలో ఏ ఒకటి ఇవ్వచ్చు కదా, అవి కూడా ఇయ్యవు, ఊరికా నిలబడుకొని ఫోన్.
చూడండి ఫ్రెండ్స్, ఏమన్నాడంటే నువ్వు వంట చేయాలా, నేను కూరగాయలు కట్ చేస్తాను అన్నాడు. సో
అవి అట్లీస్ట్ ఇయ్యొచ్చు కదా, నిన్ను నేనే కట్ చేయొచ్చులే, నేను కట్ చేయమని చెప్పాలా?
ఎవరు పని వాళ్ళు 100% చెయ్యాలి కదా. అట్ట కాదు ఫ్రెండ్స్, మళ్ళీ వీడియో బాగా క్లారిటీగా తీయమంటాడు. వీడియో ఇట్ట పెట్టినావు అట్ట పెట్టినావు అని తిట్లు కూడా ఉంటాయి మధ్యలో నాకు. బుజ్జి కారం కారంగా తింటావా? స్పైసీ స్పైసీ కుస్కా
నా కారం కొంచెమే తింటాను, నేను చాలా తినలేను.
తినాలి. This is Rayalaseema style khuska.
అందుకే
Rayalaseema style khuska అనేది కారం కారంగా ఉంటుంది.
మొక్కంలో ఎవడు చెప్పినాడు,
ఎవరు చెప్పినారు? ఎప్పుడు తినలే నువ్వు?
నువ్వు ఏదో పెద్ద రోజు హోటల్లో తిన్న దానిలో బిల్డప్ కొట్టారు నాకు.
లేదు ఫ్రెండ్స్, నేను హోటల్లో చాలా తక్కువ తిన్నా ఇండియాలో ఉన్నప్పుడు.
మళ్ళీ నీకు ఎక్కడ తెలుసు కారం కారం చేస్తారని? హోటల్కి కారం తినే వాళ్ళు వస్తారు, మామూలు తినే వాళ్ళు వస్తారు, మైల్డ్ తినే వాళ్ళు వస్తారు, అందరు తినే వాళ్ళు వస్తారు కదా అండి.
ఈ బ్యాచ్ అంతా 5 స్టార్ బ్యాచ్.
సో మీడియం చేస్తారు ఎవడైనా, కారం ఎందుకు చేస్తారు?
బుజ్జి గల్లీ స్టైల్ తిన్నావా ఎప్పుడైనా?
గల్లీస్టైల్ నువ్వు తిన్నావా ఏమన్నా?
నేనా తిన్నే తిన్నే అప్పుడు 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 మా ఊర్లో వాన పడిందిలే అప్పుడు.
మళ్ళీ ఏడ తిన్నావు చెప్పు? ఏడా ఏడా అప్పుడు ఏడా? మీ ఊర్లో వాన పడితే కుస్కా ఏడ తెచ్చుకున్నావు నువ్వు?
అప్పుడు మా ఊర్లో వాన పడినప్పుడు కుస్కా తీసుకొచ్చిండు మా నాయన, అప్పుడు తినే.
ఎందుకు పొయ్యిలు కాలిపోయినాయా? పొయ్యిలో నీళ్ళు పడి కుస్కా తీసుకొచ్చినారా? వంట చేయనీకి లేకపోతే
కట్టెలు పోయి అంత తడిసిపోయిందని కుస్కా తీసుకొచ్చిండు మా నాయన, అప్పుడు తినే.
ఎప్పుడో అది
అప్పుడు వాన పడిందిలే, అవద్దు సాయంత్రం పెద్ద వాన పడింది అవద్దు అప్పుడే.
అప్పుడే అంటావు. మీ నాన్న చెప్పినాడా కుష్కా అని? నువ్వే అనుకున్నావా?
లేదు మా నాయన చెప్పిండు, మా ఆయన చెప్పిండు.
ఏమని కుష్కా అని?
కుస్కా, కుస్కా లేక షార్వా, షార్వానేనా దాని పేరు?
చార్వా మన సైడ్ దాల్చా అన్ని యాక్చువల్గా బిర్యానీ లాగా చేస్తారు బుజ్జి మన సైడు.
షార్వా,
గోంగూర పచ్చడి, దాల్చా అన్నీ చేస్తారు యాక్చువల్గా.
అబ్బా! గోంగూర పచ్చడి భలే ఉంటుంది తెలుసా బుజ్జి. కుస్కాలేకి గోంగూర పచ్చడి సూపర్ ఉంటుంది.
గోంగూర ఏడుంది బా,
కానీ మాకు ఇక్కడ గోవాకు దొరకట్లే ఫ్రెండ్స్.
గోవాకి ఎంత కావాలడా?
అసలే గోవాకు ఇటాటన్నీ నేను పెద్ద ఫ్యాన్ అనమాట. నాకు మన ఊరి వంటలు చాలా ఇష్టం.
దాల్చా చేయొచ్చు యాక్చువల్గా. నువ్వు ముందే చెప్పినంటే నాకు నేను దాల్చా చేసిండేవాడిని దీంట్లో కర్రీ కాకోకుండా.
ఇప్పుడు వద్దులే, దాల్చా చేయనీకి లేట్ అవుతుంది. ఇంకొకసారి ఎప్పుడన్నా చూపించాం దాల్చా, అది ఇంకా చాలా బాగుంటుంది. దాల్చా విత్ కుస్కా తిన్నారంటే ఇంకా ఆహా అంటాం, అట్టుంటుంది.
దాల్చా చాలా బాగుంటుందండి.
అవును. ఇంకా మా ఊరి దిక్కు నేను పెద్దగా తినలేదులేండి ఫ్రెండ్స్, ఎందుకంటే
కడప అని చెప్పు, రాయలసీమ అంటే సగం మంది మళ్ళీ దాంట్లో చెప్తున్నారు మాది కూడా రాయలసీమనే, ఇక్కడ పోలీలు అంటాము, ఆడ పులిహోర అంటాము అని కడప అని చెప్పు, కడపలో అదే అంటారు.
అవును ఫ్రెండ్స్, అవును ఫ్రెండ్స్,
ఇంకా
అవును ఫ్రెండ్స్, నేను రాయలసీమ అని పెట్టకూడదంట. ఏంటంటే రాయలసీమలో ఒక దిక్కు ఒకలాగంటారు, ఒక దిక్కు ఒకలాగంటారు. రాయలసీమ మొత్తానికి అంటగట్టి ఎందుకు చెప్తాను ఆ పేర్లు అంటున్నారు. సరే ఫ్రెండ్స్, నేను మా ఊర్లోను ఏంది, నేను వచ్చింది కడప నుంచి కాబట్టి నాకు కడపలో మాట్లాడే భాషే తెలుస్తుంది. చిత్తూరు
మళ్ళీ అది కూడా అన్నారనుకో, కడప టౌన్లో మేము ఇట్లా మాట్లాడామంటే ఎగిరెగిరి కొట్టాలంగా.
ఏమో ఫ్రెండ్స్ ఏమన్నా అనుకోండి, మాకు సంబంధం లేదు.
ప్రతిదీ ఇంకా మేము ఇట్ట మాట్లాడాం, మేము ఇట్ట మాట్లాడాం అంటే మీ ఇంటికి వచ్చి రోజు నేర్చుకోవాలి. ఇంకా ఏం మాట్లాడాలి అయ్యా?
కాదు ఫ్రెండ్స్, ఎన్ని లక్షల మంది ఉంటారు బుజ్జి మన rayalaseemaలో, అందరూ ఒకేలాగా ఉంటారా ఏంది?
అదే కదా చెప్పేది.
ఒకే తిండి తింటారా ఏంది?
నాకు అర్థం కాదు ఏంటంటే ఆ సినిమాలలో మాట్లాడితే మాత్రం ఓ అని చూస్తారు బుజ్జి, అవన్నీ ఫేక్ మాట్లాడతారు.
పేర్లు ఏం బెటరు, కొన్ని ఫేక్ మాటలు ఉంటాయి, కొన్ని తప్పు పోతుంది మన
మనం ఒరిజినల్, మనం పుట్టి పెరిగిన ఊర్లో భాష మనం మాట్లాడితే దానికి కూడా చెప్తారు ఎన్ని వంకలు పెడతారో దానికి, అదిట్టా ఇదిట్టా అని.
ఎన్ని వంకలో. అదే చెప్పేది.
మేము ఇట్ట మాట్లాడాము, మేము అట్ట మాట్లాడాము,
ఇప్పుడు భాష 10 ఏళ్ళు అయింది బుజ్జి ఊరు నుంచి ఇసిపెట్టొచ్చి, కొన్ని కొన్ని మర్చిపోతా అంటాం కదా మనము, కొన్ని మర్చిపోతాము.
బొచ్చుడు మర్చిపోయి ఉంటాం.
అవి కొన్ని కొన్ని ఏంటంటే మామూలు భాష నేర్చుకున్నాము, ఈ భాష నేర్చుకున్నాం కాబట్టి మాట్లాడేటప్పుడు ఏంటంటే తటిక్కిన మామూలు భాషలు కూడా వచ్చాయి కదా బుజ్జి, అది కామన్ కదా ఎవరికైనా. ఇది ఇట్ట ఎందుకు పలుకుతావు, మన ఊర్లో ఇది ఇట్ట పలకరు కదా, నువ్వేంది ఇట్ట పలక.
దీని
కురాకు కోసం కట్ చేసినాము. ఏంటంటే ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక 2 టొమాటోకాయల బుజ్జి, 2 టొమాటోస్. సారీ ఫ్రెండ్స్, టొమాటోకాయ is my original language, ఈ టొమాటో is English language. తీసుకొచ్చాండు ఉండు రొంచేపు ఉండు చెప్పనియ్యి. కాదు ఫ్రెండ్స్, ఏమంటే బువ్వ కోసం, బువ్వ కోసం అంట, కుస్కా కోసం. ఎస్ రైట్, కుస్కా కోసము ఎర్రగడ్డలేమో ఇట్లా స్లైసులు మాదిరి కట్ చేసుకోవాలా. టొమాటోకాయలు మన ఇష్టం లేండి, ఎందుకంటే అవి ఉడికిపోతే చెదిరిపోతాయి కాబట్టి. ఇది కూడా చెదిరిపోతుంది, ఇది కూడా చెదిరిపోతాయి. పచ్చిమిరపకాయలు కారానికి తగినన్ని ఏంటంటే ఒక 4 నుంచి 5 వరకు తీసుకునే కదా బుజ్జి, కారం చూసుకొని వేసుకోండి. అబ్బా కొత్తిమీర వాసన బుజ్జి, రొంతి బుజ్జి తింటా బుజ్జి, కొత్తిమీర ఏమన్నా వాసన వస్తుంది, రొంతి బుజ్జి తింటా.
నీ కొత్తిమీర తినడమైంది బుజ్జి, మేకలు కదా తిన్నట్టు. ఏంది బుజ్జి మేకలు తిన్నట్టు కొత్తిమీర తింటా అంటావు, అది కూడా పచ్చిది.
నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇట్లా
బా, ఇది ఎట్టొచ్చిందంటే అలవాటు. యాక్చువల్గా మా పొలాల దగ్గర ఉంటుంది కదా అండి, మేము పోయేదారిలో వచ్చేదారిలో పొలాలలో అక్కడక్కడ ధనాలు వేస్తాం కదా మనము.
ధనియాలు వేస్తాం.
ఆ ధనాలప్పుడు ఫ్రెష్ ఫ్రేగ్రెంట్ ఉంటుందండి. యాక్చువల్గా కొరియాండర్ లీవ్స్ పెరుగుతూ ఉంటాయి కదా, మామూలు కొరియాండర్ స్మెల్ వచ్చి ఉండదు.
ఆ దావంబడి పోతానే వాసన.
ఆడ పోయి మేక చేలేకి దిగి మేకలు కదా తింటారు కదా, ఆడ తినవచ్చు దారం వచ్చేటప్పుడు.
అవును ఫ్రెండ్స్, అలవాటు అట్నే వచ్చింది నాకు. ఆ చేనంబడి వచ్చా అంటే ఆ స్మెల్ వచ్చా అంటది, అది తట్టుకోలేక చిన్నప్పుడు తినేదాన్ని, అట్టా అలవాటైంది అనమాట. నేను ఫ్రెష్ కొత్తిమీర దొరికిందంటే ఇంకా నోరు తిందామనే ఉంటుంది. చాలా వెరైటీ అలవాటు అనుకుంటానరా.
చిన్న
జీ ఏంది బుజ్జిది,
పుదీనా బుజ్జి
ఏంది బుజ్జి గోవా కట్టున్నట్టుంది.
మన వాళ్ళు అట్టే ఈ ఊర్లో అట్టే దొరుకుతుంది బుజ్జి. ఇది పుదీనా లేకపోతే గోవాకా డౌట్ వచ్చిందిలే,
గోవాకు ఉన్నట్టుంది, కారం దంచుకుందాం.
బట్ స్మెల్ వస్తుందిలే బుజ్జి కొంచెం.
అవును మంచి స్మెల్ వస్తుగా తీసుకొచ్చిండు వీడియో కోసం అని. అదే పని అంగడికి పోయి ఫ్రెష్గా కొనుక్కొచ్చిండు. అంటే వారానికి సరిపడా కొనుక్కుంటాం కదా, ఒకసారి తెచ్చుకుంటాము. కానీ ఈరోజు అదే పనిగా మళ్ళీ పోయి తెచ్చుకున్నాం. అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుందో బుజ్జి.
ఎంత తెలుసా?
ఎంత ఫ్రెండ్స్? జస్ట్ $3 ఫ్రెండ్స్.
180 రూపాయలండి 10 ఆకులు. ఈ పర్లేదులే బుజ్జి, ఈ మింటుకు డబ్బులు పెట్టచ్చు అట్లీస్ట్. మన ఊర్లో యాపాకు ఉంటుంది చూడు, యాపాకు చూచారా నాకు మామూలు కడుపులో బాధ అయ్యేది బుజ్జి. యాపాకు చిన్న కవరు యాపాకు అడబెట్టి,
చాలామంది మీరు డాలర్లో సంపాదించారు కదా, డాలర్లో చూడకోకుండా రూపాయలలో ఎందుకు చెప్తారు మీరు ప్రతి ఒక్క వీడియోలో అంటారు.
ఎందుకంటే మనం పుట్టి పెరిగింది ఇండియా కాబట్టి, and we are still in Indian mentality కాబట్టి,
అవును ఫ్రెండ్స్, ఇండియన్ మెంటాలిటీ ప్రతి ఒక్క ఇండియన్స్ అట్నే ఆలోచిస్తారు. వచ్చే లెక్క ఇండియాలోనే చూస్తారు, పోయే లెక్క కూడా ఇండియా లెక్కనే చూస్తారు.
and end of the day మేము సెటిల్ అయ్యేది ఇండియాలో కాబట్టి, అందుకు కాబట్టి మేము ఇండియాలోనే.
యా, ఇండియా లెక్కలే ఉంటాయి మాయి. అది కాక ఇంకొక రీజన్ కూడా ఉంది. ఫారెన్లో అమెరికాలో డాలర్ విలువ 80 రూపాయలు, మా కెనడాలో 60 రూపాయలు, లండన్లో 100 రూపాయలు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క లాగా ఉంటుంది. సో ఇప్పుడు డాలర్ అంటే మీరు ఏ డాలర్ లేక మార్చుకుంటారు చెప్పండి? వీడియోలో ప్రతి వీడియోలో కెనడా డాలర్ కెనడా డాలర్ అని చెప్పలేం కాబట్టి స్టడీగా కాన్స్టెంట్గా మన ఇండియన్ రూపీలేకి మారుతారు అందరూ, అంతే సింపుల్. అంతేగాని ఆడ గొప్పలు చెప్పుకోవడాలు ఏముండదు.
గొప్పలే ఉంటుంది దాంట్లో,
వచ్చే లెక్క అట్టే ఉంటుంది, పొయ్యే లెక్క అట్టే ఉంటుంది, బాధ అంతే.
అది గొప్ప కాదు బుజ్జి, బాధ. అవును కదా. యాపాకు ఎవరైనా కొనుక్కున్నారండి ఎప్పుడన్నా? అది కూడా యాపాకు ఒక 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 50-60 ఆకులు కలిపి నీకు ఒక 150 200 పెట్టి 250 రూపాయలు పెట్టి యాపాకు కొనుక్కున్న కాలాలు ఉన్నాయి ఎక్కడన్నా?
కానీ ఇక్కడ కొనాల్సి వస్తుంది. యాప చెట్లు ఈదులమ్మడి ఈజీగా దొరుకుతాయి,
కుప్పలు కుప్పలు ఉంటాయి ఏడ. మళ్ళీ అది కూడా యాపాకు. ఆ మాడాకులు చూడు, మొన్న ఎండిపోయి కుళ్ళిపోయిన మాడాకులు ఇచ్చినాడు.
ఎండిపోయిన మాడాకులు మళ్ళా.
ఏమేమంటే who will bring it here అంటాడు.
సో అట్లా కొంచెం బాధ ఉంటుంది. అంటే ఇంకా ఊరు మారినాక అవన్నీ అలవాటు కావాలి కదా అంటే మనకు అలవాటు కావాలి, కానీ మెంటాలిటీ ఆగిపోతుంది ఫ్రెండ్స్. అలవాట్లు మనకు బ్రెయిన్కు.
నూనె ఉందా? You have నూనె or ghee? You have both?
I have both. Yes.
Okay, మొత్తం 4 టేబుల్ స్పూన్లు వేసినాం. ఓకే, 2 గీ 2 ఆయిల్.
4.
కమ్మగా స్మెల్ రావాలంటే గీ మ్యాండేట్.
అవును ఫ్రెండ్స్, ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు అయితే స్కిప్ చేసుకోండి.
హాఫ్ అండ్ హాఫ్ వేసుకోవాలి, అంటే మళ్ళీ మధ్యలో వేస్తారు.
రొంత నూనె పడుతుంది, కుస్కా కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది.
మంచిగా కావాలంటే కొంచెం పడుతుంది.
మంచిగా మనం బయట తినే స్టైలే కావాలంటే రొంత నూనె వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, హోల్ గరం మసాలా 2 చెక్క, 2 స్టార్ పువ్వులు, ఒక ఎన్ని బుజ్జయ్యి, ఒక 10 లవంగ, ఒక 10 కాడమం,
ఒక 10 క్లవ్స్, ఒక 10 కార్డమమ్ అండ్ ఒక 2 బే లీఫ్ అండ్ కొంచెం షాజీరా
2 బే లీఫు, ఒక టీ స్పూన్ మైన సాజీరా. క్రాక్లింగ్ అంట ఫ్రెండ్స్, మనకు అవన్నీ తెలియదులే కానీ రొంత మసాలా ఏగిందంటే అయిపోయింది. దాంట్లో రొంత కరివేపాకు ఫ్రెష్గా ఉంటే మంచిది. మా ఇంట్లో
కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని,
ఒక పెద్ద సైజు ఆనియన్లు 2, మంచిగా మసాలా బాగుండాలి అనుకుంటే ఒక 2 వేసుకోవాలి, లేదంటే 1.5 వేసుకోవచ్చు.
ఎందుకంటే దీంట్లో అండ్ పచ్చిమిర్చి కూడా దాంట్లోకి వెళ్తాయి. And toss it now, let's go. తిప్పగలి
ఆ గిన్నెని ఎందుకు తిప్పుతా ఉంటవే,
అలవాటు అయిపోయింది.
నేను చేస్తా ఇటు రా బుజ్జి. నువ్వు బుజ్జి రొంత ఏగాలి
ఏగాలి
ఏగాలి బుజ్జి, రొంచేపు ఏగాలి. ఇంకా
ఏగాలి
ఏంది ఏ గాలి బుజ్జి, ఏ గాలి బుజ్జి ఇంగారంతా?
ఓ you mean fry అంటున్నావా? నేనేం అడుగుతున్నా, which air అన్నా కూడా ఏ గాలి అని అడుగుతాం కదా, which air.
ఓ నువ్వు ఏ గాలి అంటే ఆ గాలి అంటావా? అబ్బా నువ్వు భలే సరిపోయినావు.
అందుకే అడుగుతున్నా, తెలుగు కన్ఫ్యూజింగ్ ఉంటుంది కదా.
ఏ గాలి అంటే గాలి కాదు, ఏ గాలి అంటే ఇప్పుడు ఈ ఏగిన యాసూడు అన్నామనుకో మనము, లేదులే ఎంగారంత ఏ గాలి ఏంచ అంటాం.
ఓకే
సో ఏ గాలి అంటే ఫ్రై, ఏంచడము, ఏ గాలి అట్ట.
ఓకే ఓకే.
మన ఊర్లో బుజ్జి ఇప్పుడు ఎగుళ్ళాడతామంటాం చూడు, ఎందుకు రా ఎగుళ్ళాడుతాండ్రు అంటారు.
ఎగుళ్ళాడ్డమంటే
ఎగుళ్ళాడడం అంటే ఎగురుతా ఆడుకుంటా ఉంటారు కదా, ఎగురుతా ఆడుకుంటా ఉండరు అనేదాన్ని షార్ట్కట్లో ఎందుకు రా ఎగుళ్ళాడుతాను అంటే ఎగురుతా ఆడుకుంటాను అని అర్థం. ఎగుళ్ళాడడం అంటే ఆడుకోవడం. రాయలసీమ భాష అని కాదు, ఎవరు భాష వాళ్ళది, కొత్తగా అయిన వాళ్ళకు ఫన్నీగా ఉంటుంది.
బుజ్జి ఇగో స్ట్రాబెర్రీలు.
ఏ కుస్కాలు వేసేదే
స్ట్రాబెర్రీ కుస్కా అవుతుంది మళ్ళీ.
మళ్ళా ఏందో అయ్యో స్ట్రాబెర్రీలు అంటే ఓ తిన్నికే.
స్ట్రాబెర్రీలు తిన్నీకి బుజ్జి. బుజ్జి నీకు స్ట్రాబెర్రీలు విత్ చాక్లెట్ ఎప్పుడైనా తిన్నావు బుజ్జి? బెస్ట్ కాంబినేషన్ అండి స్ట్రాబెర్రీస్ విత్ చాక్లెట్.
అవును,
Actually Europe వెళ్ళామంటే స్విట్జర్లాండ్ వెరీ ఫేమస్ ఇవన్నీ.
ఎప్పుడైనా ట్రై చేయండి చాక్లెట్ విత్ స్ట్రాబెర్రీ.
మా హోటల్స్లో చాలా బెస్ట్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కోటెడ్ స్ట్రాబెర్రీస్ ఉంటాయి కదా, అది సింబల్ ఆఫ్ లవ్ అంటారు యాక్చువల్లీ యూరోపియన్ కంట్రీస్లో, మా బుక్స్లో ఉంటాయి.
అవును, చాలా బాగుంటుంది బుజ్జి.
చాలా మంచిగా ఉంటుంది.
ఏది చాక్లెట్ ఉందా మన ఇంట్లో?
యా, మన ఇంట్లో
అబ్బా అది ఏగుతా అంటేనే మంచిగా స్మెల్ వస్తుంది.
చాక్లెట్ అండి. మా ఇంట్లో చాక్లెట్ లేకపోతే షోర్స్ కాడ ఎగిరెగిరి కొడతాడు.
అట్టని రోజు ఇయ్యాకండి, రోజు ఏమి ఇయ్యంలేండి. కాకపోతే రోజు ఏదో ఒక స్వీట్ అయితే కంపల్సరీ తింటాడండి, వాడిని కంట్రోల్ చేయడం మా వల్ల కావట్లేదు. కాకపోతే ఒక్క టైమే, ఏదో ఒక్క టైం మాత్రమే కొంచెమే ఇచ్చాం. ఏం బుజ్జి మెల్ట్ అయిందే?
<laughs> దీని జోక్ ఏంటంటే కార్లో పెట్టానా,
ఓ
కార్లో ఎండకి మొత్తం కరిగిపోయి ముద్ద అయిందండి. అది కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే దారాన్ని
నిన్న మొన్న 25, 26 టెంపరేచర్ ఉన్నింది, అందుకే
పోయి మొత్తం నీళ్ళ నీళ్ళగా అయిపోయింది.
ఏ వచ్చింది. పట్టుకో బుజ్జి, this is chocolate.
This is my favourite chocolate అండి, ఫెరేరో రోచర్. చాలా బాగుంటుందండి, నట్స్ విత్ చాక్లెట్.
బాగుంటుంది,
బట్ ఇండియాలో చాలా కాస్ట్లీ బుజ్జి ఇది.
ఏడైనా అట్టే ఉంటుంది.
ఈడ $4 అంతేలే, సేమ్ ఇండియాలో కూడా 200 250 ఉంటుంది, ఈడ అంతే $5. Yummy yummy strawberry with chocolate అండి.
బాగుంటుంది, ఎప్పుడైనా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఈ కాంబినేషన్ సూపర్ ఉంటుంది.
ఇది మెంతాకులు అండి. ఇక్కడ మాకు మెంతి లేదు యాక్చువల్గా, సో అందుకే డ్రై మెంతి ఆకేస్తున్నాం మేము.
ఇండియన్ స్టోర్కి పోవాలండి ఇది, ఈ పక్కల ఏడాది ఇండియన్ స్టోర్లు లేవు.
ఏం కాదు వేసే అట్లా. అండ్ ఫ్రెష్ ఆకులను వేసేయచ్చు. కొత్తిమీర వేయి మొత్తం.
ఫ్రెష్ కొత్తిమీర అంతానా?
చాలు. And హాఫ్ పోర్షన్ ఆఫ్ కొత్తిమీర మింటు వేసి మామూలుగా అయితే ఈ ఆకులన్నీ మంచిగా కుక్ అయ్యి ఆయిల్ రిలీజ్ అవుతుంది అండి మొత్తం కంప్లీట్గా.
మింటు.
ఆయిల్ గ్రీన్ కలర్లో ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఈ ఆకులు వేసాం కదా, ఆ ఆయిల్ అంతా గ్రీన్ కలర్లో ఉండాలి. కొంచెం వేయి బుజ్జి, లేకపోతే ఆయిల్ మనకు కూడా ఆపిన.
1 table spoon ginger garlic paste. మంచిగా మొత్తం అంతా కుక్ అవ్వాలి. ఇదంతా ఉడికిన తర్వాత దీంట్లో టొమాటోలు వేయాలా. ఒక పెద్ద సైజు టొమాటో ఒకటి స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కుస్కాలేకి టొమాటోలు అనేది మ్యాండేటరీ అండి. కుస్కా అంటేనే టొమాటోకాయలు ఉండాలి. టొమాటోలు వేసినామంటే మంచిగా టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. ఇది మొత్తం మంచిగా ఆ టొమాటో కూడా బాగా మగ్గిపోయి ఉడికిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడరు, ధనియాల పొడి, తర్వాత కారం, కారానికి తగినంత వేసుకోండి.
చిల్లీ పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ అండి.
మామూలుగా
యూజువల్గా అయితే చిల్లీ పౌడర్ ధనియాల పొడి రెండు ఈక్వల్ ప్రపోర్షన్స్లో ఉంటాయి. అండ్ సాల్ట్ అయ్యి,
సాల్ట్ వేస్తా.
అండ్ మన గరం మసాలా వెయ్యి కొంచెం, మనం హోమ్లో కొట్టుకున్న గరం మసాలాది.
సాల్ట్ రుచికి తగినంత చూసుకొని వేసుకోండి.
సాల్ట్ కూడా అటు ఇటు ఒక 1 టీ స్పూన్ పడుతుందండి, నో ప్రాబ్లం. ఒక టీ స్పూన్ ఫస్ట్ డైరెక్ట్గా వేసేయండి, దాని తర్వాత సాల్ట్ చూసుకోండి. ఇంకా
ఇది 1 స్పూను గరం మసాలా, పసుపు హాఫ్ టీ స్పూన్.
హాఫ్ టీ స్పూన్ అంతే. మంచిగా కొంచెం కుక్ కానిచ్చి వాటర్ పోస్తుంది వచ్చారు.
ఆడ చూపియాలి కదా.
ఓకే బై.
మామూలుగా ఒకటి బాస్మతి రైస్ అయితే 1.5 నీళ్ళు పడతాయి.
1.70 పడతాయండి మామూలుగా, 1.7 పడతాయి. అది కూడా డిపెండ్స్ అండి. కొత్త రైస్ అయితే 1.5 పడతాయి, పాత రైస్ అయితే 1.7 to 1.8 పడతాయి.
అదే ఆపే బుజ్జిగా కాగాలి. ఎసురు కాయినాక బియ్యం వేయాలి. 1 టీ స్పూన్ ఉప్పు పడుతుంది. బువ్వలేకి వేయలేదు కదా మనము, ఇంతవరకు మసాలాలకే వేసినాము. సో బువ్వలేకి 1 టీ స్పూన్ పడింది, చూసుకొని వేసుకోవాలి మనము. ఇవ్వండి 2 కప్పులు బాస్మతి రైస్ బాగా కడిగి నానబెట్టుకున్నాము. ఒక అరగంట నానితే సరిపోతుంది.
మంచి స్మెల్ వస్తుంది మంచి బాస్మతి రైస్.
ఇంకా చూడండి, ఇప్పుడు ఎసురు బాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు వేయాలి బియ్యం దీంట్లో.
మసాలాలన్నీ రొంచేపు ఉడికిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లు పెరిగేసుకోవాలి.
దాని చేతితో వేయకు, ఇట్లా ఊరికి ఎత్తి అట్లా బౌల్లో వేసే అంతే. దాని చేతితో ఎక్కువ బియ్యాన్ని కలపకూడదు,
ఎట్లా పడితే అట్లా తిప్పినామంటే బాస్మతి రైస్ అన్నీ ఇరిగిపోతాయి. జస్ట్ నార్మల్గా పైన పైన తిప్పడం అంటాం కదా, అట్లా తిప్పాలి
ఇట్లా తిప్పకూడదు దాన్ని అసలుకి. జస్ట్ ఊరికి అట్లా ఒకసారి కలపాలి అంతే.
అంతే.
That's let it cook.
ఒకసారి అంతా మిక్స్ చేసి ఇంకా ఉడకబెట్టుకోవాలి. మామూలుగా అయితే దీన్ని విజిల్ రూపంలో కూడా ఉడకబెట్టచ్చు. మొత్తం స్టీమ్ పెట్టేసి ఒక 2 విజిల్లు రానేసి ఆపేసి ఒక 22 అంతే కదా బుజ్జి, ఒక 15 to 20 minutes rest ఇచ్చినామంటే అవుతుంది. కాకపోతే మేము మామూలుగా ఉడకబెడతాము, విజిల్ రూపంలో కాకోకుండా.
సో ఇక్కడ సాల్ట్ చూసుకోవాలి కొంచెం చెప్పు.
విజిల్ రూపంలో కాకుండా నార్మల్గా ఉడకబెడతాము.
అండ్ ఇక్కడ ట్రిక్ ఏంటంటే అండి, రైస్ వేసే ముందు ఒకసారి ఆ వాటర్ టేస్ట్ చూడండి, మీకు సాల్ట్ సరిపోయిందో లేదో.
ఇంకొంచెం పడుతుంది అనుకుంటే వేసుకోవచ్చు, ఎందుకంటే ఉప్పు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరి తింటారు. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది కొంచెం ఉప్పు కారాలు తక్కువ తింటారు. కాబట్టి మనం కొంత రుచి చూసుకొని చేసుకున్నామంటే సరిపోద్ది. అంటే మనం వేసే కారాన్ని బట్టి ఉప్పు పడుతుంది అంతే కదా. కారం తక్కువ తిన్న వాళ్ళకు తక్కువ ఉప్పు పడుతుంది. ఇప్పుడు కరెక్ట్ ఇంతే వేసుకోవాలని చెప్పినామనుకో మీకు రుచికి తగినట్టు రాదు.
ఎక్కువ కలపకూడదండి బాస్మతి రైస్ని, ఎక్కువ కలిపారంటే మొత్తం ఇరిగిపోతుంది. స్టేజ్లో రైస్ ఉన్నప్పుడు దీన్ని దమ్కి పెట్టేయాలండి. జస్ట్ లిడ్ ఏమన్నా పెట్టేసి మంట సిమ్లో పెట్టి వదిలేయండి కొద్దిసేపు. ఇలా మీ దగ్గర ఏమన్నా సిల్వర్ ఫాయిల్ అట్లా ఏమన్నా ఉందంటే జస్ట్ ఆ స్టీమ్ ఉంటుంది కదా అండి, అదంతా ఎస్కేప్ కాకోకుండా just you have to fold it up. అది ఇలా ఇలా ర్యాప్ చేస్తారంటే ఆ లోపల స్టీమ్ ప్రొడ్యూస్ అవుతుంది కదా, అది అక్కడే ఉంటుందండి. అండ్ మొత్తం మంచి కుక్ అయిపోయి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి పొడి పొడిగా వస్తుందండి రైస్. ఇలా ఇలా ఏమన్నా ర్యాప్ ఉండి పెట్టేస్తారంటే. అండ్ ఇంకా సిమ్లో పెట్టేయండి దీన్ని. ఇంకా సిమ్లో పెట్టేసి ఏమైనా మూత పెట్టేయండి దాని మీద అండ్ వదిలేయండి. ఇంకా
ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
మంచిగా ఉంటుంది. ఒక
హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలు కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఇంకా ఎర్రగడ్డలు, ఒక పెద్ద సైజు ఆనియన్ అనమాట, ఒక 4-5 పచ్చిమిరపకాయలు అట్లా చీలికలు మాదిరి కట్ చేసుకొని అన్నీ వేసుకోవాలి. అన్నీ దోరగా ఏగిపోయినాయి కదా, ఇప్పుడు టొమాటో వేయాలి. ఇప్పుడు టొమాటో వేద్దాం. ఇది నా స్టైల్ చికెన్ కర్రీ, ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరి చేస్తారు కదా, నేనైతే ఇట్లా వేస్తా. టొమాటో మొత్తం కొంచెం మగ్గాలి. 1 table spoon ginger garlic paste, పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి ginger garlic paste. Ginger garlic paste పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇంకా చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ ఏంటంటే ఒక ముక్కాలు కేజీ ఉంటుంది, కేజీ ఉంటుందే, ముక్కాలు కేజీ, ఒక ముక్కాలు కేజీ ఉంటుంది. అంటే 750 గ్రామ్స్ చికెన్. దీంట్లోకి ఫస్ట్ ఏమేస్తానంటే ఏం వేయనండి, ఫస్ట్ కొంత ఉప్పు, కొంచెం పసుపు, 1 టీ స్పూన్ కారం. ఫస్ట్ ఈ మూడే వేస్తా. ఈ మూడే వేసి కొంచెం వేయించినట్లు చికెన్ని కొద్దిసేపు అట్లా ఫ్రై మాదిరి చేసుకున్నామంటే మొత్తం చికెన్ అంతా మంచిగా ఉప్పు కారం పసుపు అన్నీ పడతాయి అన్నమాట. మసాలాలు ఇప్పుడే వెయ్యను నేను, ఫస్ట్ కొద్దిసేపు ఉన్నాక మళ్ళీ వేస్తా. చూడండి, ఇట్లా ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టుకున్నాక మళ్ళీ కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టాలి.
ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరి చేస్తారండి చికెన్ కర్రీ. ఎట్లా చేసుకున్నా మన ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటే ఇది చూడండి, ఇట్లా ఒక 5 నిమిషాలు అట్లా ఉప్పు కారం పసుపులో వేయించుకున్నాక ఇప్పుడు గ్రేవీ చేస్తాను కాబట్టి వాటర్ పోసుకోవాలి. గ్రేవీకి సరిపోయేమైనా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. కొంచెంమంది థిక్కు గ్రేవీ చేస్తారు. ఈ ముక్కలు అంత పెద్ద పెద్దవి కాబట్టి ఉడకాలి కదా. అది కాక నాన్ స్టిక్ పెనంలో చేస్తాను కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి. మనం చేసే పెనం బట్టి కూడా నీళ్ళు ఉంటాయి అన్నమాట. నాన్ స్టిక్ పెనము బెనబెన నీళ్ళు అనేవి ఇంకిపోతూ ఉంటాయి. అదే స్టెయిన్లెస్ స్టీలు అట్లా వేసుకున్నారంటే వాటర్ అనేవి వస్తూ ఉంటాయి పైకి. అట్లా లిడ్డు పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు ఉడకనియండి. దీంట్లో మసాలాలు వేసుకోవాలా. ఈ చికెన్ అనేది ఆల్మోస్ట్ ఒక 60 to 70% ఉడికిపోయి ఉంటుంది. ఆల్రెడీ 3/4% ఉడికి ఉంటుంది ఇది. ఇప్పుడు దీంట్లో మసాలాలు వేయాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను అంటే ఒక 2 టీ స్పూన్లు ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పౌడరు, ఒక tea spoon chicken masala. Chicken masala optional అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే దీని బదులు ఇంకొంచెం గరం మసాలా ధనియాల పొడి యాడ్ చేసుకున్నామంటే సరిపోద్ది. ప్రస్తుతానికి ఈ మసాలాలు వేసి ఇంకొక 5 నిమిషాలు ఉడకబెట్టాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే ఈ ఫ్లేవర్లు కూడా మంచిగా చికెన్కి పడతాయి. అంతే. ఇంకా దీంట్లో నేను కొబ్బరి పొడి ఏం వెయ్యట్లేదు. కొంతమంది వేసుకునే వాళ్ళు కొబ్బరి పొడి వేసుకుంటారు, రకరకాలు చేస్తుంటారు. ఇంతే అండి చికెన్ కర్రీ మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయింది. చికెన్ అనేది మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకున్నామంటే రబ్బర్ మాదిరి కాకోకుండా ఉంటుంది. గట్టిగా ఒక 20 మినిట్స్లో చికెన్ అనేది ఉడికిపోద్ది. 20-25 మినిట్స్, అంతకాడికి ఎక్కువేం ఉడకదు. ఇంకా అయిపోయింది చికెన్ కర్రీ. కానీ బుజ్జి ఎంత చల్లారుతా ఉంటే అంత పొడి పొడిగా వచ్చా ఉంటుంది. ఇంకా మాకు అంతసేపు వెయిట్ చేసేంత టైం లేదులేండి ఫ్రెండ్స్, ఆకలి వచ్చంది. చూడండి ఫ్రెండ్స్, నాకు ఆకలి వచ్చా అంటే గార్నిషింగు డెకరేషను అనుకుంటా ప్లేటుని ఏం చేస్తాను బుజ్జి, నాకు ఆకలి వచ్చంది బుజ్జి.
ఫుడ్ ఎంత మంచిగా చేస్తావో అంత మంచిగా డెకరేషన్ కూడా చేయాలి. That is mandate.
అదే నేనైతే బువ్వ కూర చేసుకున్నానా, తెల్ల తెచ్చుకున్నానా, గబగబా పెట్టుకున్నానా, తిన్నానా.
ఎందుకంటున్నా
వీడియోకి వచ్చిన తిప్పలే కాదు ఫ్రెండ్స్, మామూలుగా అయినా ఇట్టే తినాలంటాడేనా మీరు అనుకుంటారేమో వీడియో కోసం చేస్తానాడా అని. కాదు కాదు, మామూలుగా కూడా ఆయన ఒక రేంజ్లో చేస్తాడు ప్లేట్. సాలు బుజ్జి, ఏంది బుజ్జి చెట్లు నాటుతున్నావు దాంట్లో? చూడండి ఫ్రెండ్స్, భూ అయితే దాంట్లో చెట్లు నాటుతున్నాడు.
చెట్లు నాటట్లా బెండకాయ నాటట్లా.
దాని చెట్లు అనకు ఏమంటారు చూడండి ఫ్రెండ్స్, మధ్యలో కొత్తిమీర చెట్టు నాటినాడు.
జరుగు బుజ్జి, కొన్ని స్పైసీ బుజ్జి ఇప్పుడే వచ్చా.
వద్దు బుజ్జి.
ఫ్రెండ్స్ ఏంటో మళ్ళా చేస్తాను ఫ్రెండ్స్. ఏంది బుజ్జి ఫ్రెండ్స్ ఏందో చేస్తున్నాడు. మొత్తానికి టేం చేసుకోకండి మీ ఇంట్లో, సరేనా? మీకు కూడా నచ్చిద్ది, ట్రై చేయండి. ఎట్లొచ్చిందో కమెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు, సరేనా? అట్నే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చూస్తున్నారు, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా?
Please do like and subscribe us. Thank you.
ఆకలేస్తుంది friends, తినాలా.
<laughs>
ఎంతసేపు ఈ ప్లేట్ పట్టుకొని నిల్చుకోవాలంటే నిల్చోలేకుండా. సర్లేండి ఫ్రెండ్స్, ఉంటాం, బాయ్.